పరిచయం చేసుకుంటున్నారు. మ్యాచ్ ను ప్రారంభిస్తున్నారు. వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 4 రోజుల పాటు జరిగేటటువంటి
All competitors, CM Cup 2024 district level compete with honor and respect in the spirit of and recognize the commitment of the tireless volunteers who make this experience possible. I pledge our
గుండెలపై మోగాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు.
గౌరవ అతిథిగా ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన
స్వామి, కొంచెం సైడ్కి రండి స్వామి.
ఇనాగ్రేషన్ మ్యాచ్ వారికి హృదయపూర్వకంగా మన జిల్లా పక్షాన స్వాగతం, శుభ స్వాగతం పలుకుతున్నాం. ఈనాటి కార్యక్రమాన్ని తమ ఆతిథ్యాన్ని పంచవలసిందిగా మన ఎన్సీసీ క్యాడెట్స్ వారు మన జిల్లా అదనపు కలెక్టర్ గారు శ్రీ సందీప్ గాంగ్వార్ ఐఏఎస్ గారికి మనందరి పక్షాన మన తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గారు శ్రీ కొత్తకాపు శివసేనారెడ్డి గారిని, అలాగే పెద్దలు గౌరవనీయులు మన జిల్లా అదనపు కలెక్టర్ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు పెద్దలు గౌరవనీయులు శ్రీ పూర్ణచందర్ గారిని, వారితో పాటుగా విచ్చేస్తున్నటువంటి రామ్ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి కార్యక్రమంలో తమ ఆతిథ్యాన్ని పంచవలసిందిగా వారిని సవినయంగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఇతర ప్రజాప్రతినిధులు, గౌరవ కౌన్సిలర్స్ అందరినీ కూడా సవినయంగా నిర్వాహకుల్ని కోరుతున్నాం. అలాగే సంఘాల నాయకులకు, పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, వివిధ మండలాల నుండి విచ్చేసినటువంటి క్రీడాకారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వివిధ మండలాల నుండి విచ్చేసినటువంటి మా క్రీడాకారులు అందించేటటువంటి గౌరవ వందనం.
ఒక గైడ్ ఉండాలి, ఒక పీఈటీ కానీ పీడీ కానీ ఒక టీం మెంబర్.
ప్రత్యేక నమస్కారాలు.
ఈరోజు మొదటగా ఇక్కడ గెలిచి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఒకవేళ ఇందులో ఎవరైనా ఓటమి చెందినా వారికి ఆల్ the best next మళ్ళీ గెలవడానికి. జీవితంలో గెలుపోవటంలో సర్వసాధారణం. ఓడిపోయిన వాడిని తప్పు కాదు, ఆగిపోయిన వాడే తప్పు. ఏదైనా నువ్వు సాధించాలని నువ్వు అనుకున్నప్పుడు అది ఈరోజు మన చేతికి దొరకకపోవచ్చు, కానీ నీ పట్టుదలతో నువ్వు అదే విధంగా ముందుకు పోతే ఖచ్చితంగా అది మళ్ళీ నీ కాళ్ళ దగ్గరకు వస్తుందని ప్రగాఢంగా నమ్మే వ్యక్తిని నేను. మీరు కూడా ఆగిపోతే ఆ రోజే మనం అక్కడనే ఆగిపోయినట్లే. ఇంకా దానివల్ల మన జీవితానికి మనం ఒకరిని ఉండడానికి కూడా దానికి ఒక అర్థం అనేది ఉండదు. ఓడిపోయినా మళ్ళీ నువ్వు గెలవడం కోసం ప్రయత్నం చేయి, బరాబర్ ఏ రోజుకైనా నీ సక్సెస్ నీ దగ్గరకు వస్తుంది. ఈ విషయం చెప్తూ ఇంకో ముఖ్య విషయం, ఈరోజు సీఎం కప్ గతంలో ఎప్పుడో ఒకసారి పెట్టినారు, ఏదో తూతూ మంత్రంగా చేసి కంప్లీట్ చేసుకొని ఏదో జిల్లా లెవెల్లోనూ స్టేట్ లెవెల్ తీసుకుపోవడం, తర్వాత ఒకసారి మండల్ లెవెల్ నుంచి state level, district level, state level చేసారు. ఈ సంవత్సరం నుంచి ఇది మొట్టమొదటి సీఎం కప్. వచ్చే సంవత్సరం రెండో సీఎం కప్ స్టార్ట్ అవుతుంది, అటొచ్చే సంవత్సరం మూడో సీఎం కప్ స్టార్ట్ అవుతుంది. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్థాయికి పెట్టినాం, మండల స్థాయిలో టాప్లో వచ్చిన వాళ్ళు ఇప్పుడు జిల్లా స్థాయికి వచ్చారు. ఇక్కడ నుంచి మీరు రాష్ట్ర స్థాయికి పోతారు. దీనికి సంబంధించిన ఈ 36 డిసిప్లిన్లలో ఎవరు టాప్ 10 వస్తారో ఆ టాప్ 10 వచ్చే వాళ్ళందరినీ రేపు అకాడమీలో ఏర్పాటు చేస్తున్నాం. అకాడమీలో పెట్టి వాళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి రాబోయే రోజుల్లో మీరు ఏషియన్ గేమ్స్ వరకు పోయే విధంగా, ఒలింపిక్స్ వరకు పోయే విధంగా చూసుకునే బాధ్యత స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీ కుటుంబానికే కాకు మీకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు స్పోర్ట్స్ అథారిటీ చేయడానికి సిద్ధంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తాను. దాంతోపాటు
గౌడ్ గారికి, మన వార్డ్ కౌన్సిలర్స్, జిల్లా స్థాయి అధికారులు, the most important మన స్టూడెంట్స్ అందరికీ నమస్కారం. Good morning. Good morning students. Good morning.
గట్టిగా.
మీరు అందరూ గ్రామ పంచాయత్ స్థాయి కాంపిటీషన్స్లో పాల్గొని, తర్వాత మండల స్థాయి కాంపిటీషన్స్లో పాల్గొని ఇక్కడికి వచ్చారు. కాబట్టి ఫస్ట్ మీ అందరి కోసం చప్పట్లు కొడుతున్నాను. చాలా కంగ్రాచులేషన్స్. ఈ రోజు నుంచి జిల్లా స్థాయి కాంపిటీషన్స్ మేము మొదలు పెడతాము.
దీనిలో మీరు మీ బెస్ట్ ఇవ్వాలి. ఇది ఓన్లీ జిల్లా స్థాయి కాంపిటీషన్ తర్వాత మీరు రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్కి కూడా వెళ్తారు. మీరు మీ బెస్ట్ ఇవ్వండి. వనపర్తికి అంటే మంచి పేరు తీసుకురావాలి. That is our aim. మీకోసం మన ప్రభుత్వం కూడా చాలా స్టెప్స్ తీసుకున్నారు. అంటే మీ మిడ్ డే మీల్ కావచ్చు, మీ డైట్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం జరిగింది. తర్వాత మన గౌరవనీయులు చైర్పర్సన్ గారు కూడా వనపర్తి కోసం చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. మన కలెక్టర్ గారు కూడా ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ మీద చాలా ఫోకస్ పెడుతున్నారు. కానీ you have to give your best. ఈరోజే కాదు, తర్వాత కూడా టిల్ you.